ప్రభుత్వ స్థలాలి ప్రభుత్వంలో చాలా భూములు చేసి స్కూల్ స్థలాల నుంచి అన్నింటినీ కూడా ఆర్పడి చేసి అక్కడ ఇంట్లో ఉన్నాయి అన్నిటిపైన చర్యలు తీసుకోవాలనేసి కోరు సార్ కొన్ని ఇచ్చాము ఇంటి గుర్తించి ప్రజలు న్యాయం అందరికీ నమస్కారం ఏదైతే మనకు పల్నాయుడు పట్టణంలో ఇప్పుడు కొన్ని ఫిర్యాదులు అయితే ఇప్పుడే ఇవ్వడం జరిగింది ఈ ఫిర్యాదు మేరకు కాకుండా ప్రభుత్వం కూడా దీంట్లో స్పష్టంగా ఎప్పుడైనా ఆక్రమణపైన పైన చర్యలు తీసుకోవడానికి ఎక్కువ కూడా ముందుంటుంది ఆక్రమణలు ఎవట్లో ఇంతకుముందే గతంలోనే ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది వాళ్ళందరినీ కూడా ఎటువంటి కన్స్ట్రక్షన్ లేకుండా స్టాప్ చేసినాం రెగ్యులరైజేషన్ కూడా ఈరోజు లాస్ట్ డేట్ అవకాశం కూడా ఈరోజు ప్రజలు ఉపయోగించుకునే వాళ్ళు చేసుకోవచ్చు సాయంత్రం లోపల అప్లై చేసుకుంటే చేసుకున్నారు సార్ ఇంతవరకు కొంతమంది ఏమో ఇండివిజువల్ క్లాస్ చేసుకునేది డీటెయిల్స్ కావాలి అలాగే ఎవరు కూడా మన పట్టణంలో ఎందుకంటే రాబోయే కాలంలో మన రోడ్లు అనేటివి జనసాధకు పెరుగుతుంది ఇప్పటికే ట్రాఫిక్ సమస్య పెరిగిపోయింది అందరూ అర్థం చేసుకొని ఎవరైతే ఈ ఆక్రమణదారులు ఉండరు వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా తొలగిస్తే బాగుంటుంది సరే మన విద్యానగర్ దగ్గర అది జరిగిన తర్వాత ఆ ఫారం అయితే రెండు వేల ఏడులో ఇచ్చినట్టు ఉంది కాకపోతే దాని పూర్తి స్థాయిలో ఎంఆర్ఓ గా నుంచి ఒక లెటర్ పెట్టడం జరిగింది దాని యొక్క కన్ఫర్మేషన్ తీసుకుంటాము అలాగే ప్లాన్ అప్రూవల్ కూడా రెండు వేల పద్దెనిమిదిలో చేసినారు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తీసుకునే దానికి కూడా వెరిఫై చేస్తున్నాము అలాగే రిజిస్ట్రేషన్ కూడా జరిగింది రిజిస్ట్రేషన్ కూడా మనం రిజిస్టార్ నుంచి కూడా తీసుకుంటున్నాము ఆ డీటెయిల్స్ అన్ని వచ్చిన తర్వాత మనం ఏదైనా తదుపరి చర్యలు తీసుకునేదానికి స్వచ్ఛత రన్నింగ్ పైప్ లైన్ ఏదీ లేదు ఎప్పుడో పది ఏళ్ళ కంటే ఏమైనా అన్యూజ్డ్ పైప్ ఉంటే తెలియదు అది కూడా మనకు ఎందుకంటే ప్రజెంట్ మనం కాలువపల్లి నుంచి వచ్చినటువంటి పైప్ అంతా కూడా రోడ్డు గౌట్ సైడ్ ఉంది డిస్ట్రిబ్యూషన్ లైన్ కూడా మన స్కూల్ కాంపౌండ్ దగ్గర ఉంది మా మా ఇంజనీరింగ్ సిబ్బంది కూడా విచారించిన దాంట్లో లేవు కూడా మార్కింగ్ కూడా తయారు చేసి ఇచ్చినారు ప్లాన్ కూడా ప్రజెంట్ రన్నింగ్ పైప్ అయితే ఎక్కడా లేదు మీ కాలం అంటే మనకు రెండు వేల పద్దెనిమిదిలో ప్లాన్ అప్రూవల్ తీసుకున్నారు మనకు వాళ్ళు ట్యాక్స్ కూడా రెండు వేల పదిహేడు నుంచి కట్టినారు కడుతున్నారు కాకపోతే కోర్టు కూడా దానికి డైరెక్షన్ ఇచ్చింది రెండు వేల ఇరవై రెండులో ఇచ్చింది ఫర్దర్ దాన్ని ఏం చేయొద్దని ఇచ్చినది దానిపైన ఫర్దర్ యాక్షన్ కోసం ఏం లేదని చెప్పడం జరిగింది తదుపరి చర్యలన్నీ కూడా ఇప్పుడు మనం ఏమేమి ఉండగా తీసుకుంటాం ఇప్పుడు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చినారు వాళ్ళని కూడా మేము కూడా పరిశీలన తీసుకుంటాము దీనికి సంబంధించిన ఆర్డీఓ గారు కలెక్టర్ గారు దానిపైన ఆల్రెడీ వాళ్ళ డిస్కషన్లో ఉంది కాబట్టి రెవెన్యూ గవర్నమెంట్ ల్యాండ్ అంటే వాళ్ళే చూస్తారు మన మున్సిపల్ ల్యాండ్ అయితే ఏమన్నా ఆ ప్లాన్ అప్రూవల్కి సంబంధించింది దానికి సంబంధించినటువంటి ట్యాక్స్ గురించే మనం మాట్లాడతాము అదే మనకి రెవెన్యూ వాళ్ళు డిసైడ్ చేయాల్సి ఉంటుంది అది సర్వే కూడా చేయాల్సి ఉంటుంది ఆయన కూడా రిపోర్ట్ అడిగినాం ఆయన అడిగిన తర్వాత దాని పైన ఏమో చూసుకొని ఫర్దర్ యాక్షన్కు వాళ్ళు రెవెన్యూ వాళ్ళు ఏం తీసుకోవాలి మనం ఏం తీసుకోవాలి దానిపైన